Hi guys, welcome back to our channel Crazy Sisters. ఈరోజు మనం అంగన్వాడీలో ఇచ్చే పాలతో కలాకండ్ స్వీట్ ఎలా చేయాలో చూద్దాం. ఈ స్వీట్ చాలా టేస్టీగా సేమ్ మన బయట దొరికే స్వీట్ షాపుల్లో దొరికినట్టే ఉంటుంది. ముందుగా పొయ్యి మీద అడుగు మందంగా ఉన్న ఒక బాండీ పెట్టుకుని లీటర్ పాలను పోసుకోవాలి. పొయ్యిని హై ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని లీటర్ పాలు అర లీటర్ పాలు అయ్యే వరకు బాగా మరగనివ్వాలి. పాలు ఇలా మరుగుతున్న సమయంలో అడుగంటకుండా మనం ఆపకుండా కలుపుతూనే ఉండాలి. కలుపుతూ ఉన్నప్పుడు చుట్టుపక్కల మీగడ అనేది అంటుకుంటూ ఉంటుంది. ఆ మీగడను గెరిటతో తీస్తూ పాలల్లో వేస్తూ అలా కలుపుతూనే ఉండాలి. మీరందరూ అనుకోవచ్చు వీళ్ళకి పాలు ఎక్కడ దొరికినాయి అని. మా పిన్ని వాళ్ళ పాపకి అంగన్వాడీ స్కూల్ నుంచి ఈ పాల ప్యాకెట్లన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. వాళ్ళ దగ్గర నేను తీసుకుని ఈ స్వీట్ రెసిపీ అయితే ట్రై చేస్తున్నాను. పాలన్నవి మనం ముందుగానే మరిగించుకోవాలండి. పంచదార వేసిన తర్వాత లేదా నిమ్మకాయ పిండిన తర్వాత మరిగి అది దగ్గర అవటానికి చాలా సమయమే పడుతుంది. అందుకే ఇవన్నీ యాడ్ చేయకముందే మనం పాలు అనేవి బాగా మరిగించుకుంటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. గెరిటకైతే మీగడ తరకలు ఎలా అంటుకుంటున్నాయో మీరు చూస్తున్నారు కదా. పాలు మరిగి మరిగి అలా మీగడ తెరలుగా కట్టుతున్న సమయంలో ఒక బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ల నిమ్మరసాన్ని తీసుకుని రెండు టేబుల్ స్పూన్ల నీళ్లను యాడ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలన్నమాట. నిమ్మరసం బదులుగా మనం వెనిగర్ కానీ లేకపోతే సిట్రిక్ యాసిడ్ కానీ పాలల్లో వేసుకోవచ్చు అన్నమాట. ఈ స్వీట్ కల్లా main point and main tip ఏంటంటే పాలను బాగా మరిగించుకోవడం అనమాట. లీటర్ పాలు అర లీటర్ కంటే తగ్గినా కూడా బాగా మరిగితేనే ఈ స్వీట్ టేస్ట్ అనేది వస్తుంది అనమాట. బాగా మరిగిన పాలల్లో ముందుగా కలిపి పెట్టుకున్న నిమ్మరసాన్ని రెండు టేబుల్ స్పూన్లు లేదా మూడు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన రెండు నిమిషాలు దాన్ని ఏమీ కదపకుండా ఉండి తర్వాత కలుపుతూ ఉండండి. ఏదైనా స్వీట్ చేయాలంటే దానికి మెజర్మెంట్స్ అనేవి చాలా కరెక్ట్గా ఉండాలి. నేనైతే ఇక్కడ లీటర్ పాలకి వంద గ్రాములు పంచదారను తీసుకుంటున్నాను అన్నమాట. నిమ్మరసం యాడ్ చేసిన తర్వాత పాలు అనేవి దెబ్బలు దెబ్బలుగా ఇరుగుతూ ఉంటుందన్నమాట. సేమ్ మన పన్నీర్ టైప్. అలా ఇరిగిన పాలల్లో హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కలుపుతూనే ఉండాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సైడ్ల అంచున అంటుకున్న మీగడని లోపలికి వేసుకుంటూ ఆపకుండా కలుపుతూ ఉంటేనే మనకు అడుగు అనేది పట్టకుండా ఉంటుందన్నమాట. ఇది టైం టేకింగ్ ప్రాసెస్ అండి, కానీ స్వీట్ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు చూస్తున్నారు కదా, కలర్ మారి ఎంత యమ్మీగా కనిపిస్తుందో. పాలు మరగగా మరగగా అలా థిక్నెస్ వస్తూ ఉంటుందన్నమాట స్వీట్. మనం తీసుకునే పాలు క్వాంటిటీని బట్టి అది ఎంతసేపు ఉడకాలి, ఎంతసేపట్లో రెడీ అవుతుంది అనేది తెలుస్తుంది అనమాట. నేను ఇక్కడ లీటర్ పాలు తీసుకున్నాను కాబట్టి నాకు ఈ స్వీట్ మొత్తం రెడీ అయ్యేసరికి హాఫ్ అన్ అవర్ టైం పట్టిందనమాట. కలపటం అనేది ఎక్కడా ఆపకుండా కలుపుతూనే ఉండండి, లేకపోతే అడుగు అనేది పట్టేస్తూ ఉంటుంది.
ఈ స్వీట్లో మీరు కావాలంటే ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవటం వల్ల స్వీట్కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ నేనైతే యాడ్ చేయలేదు, మర్చిపోయాను. ఇలాంటి స్వీట్ రెసిపీస్ మన ఛానల్లో మరెన్నో రాబోతున్నాయండి. మీరు అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే క్రేజీ సిస్టర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వీట్ అనేది చాలా బాగా దగ్గర పడింది కదండి. ఇప్పుడు ఒక స్టీల్ ప్లేట్ తీసుకుని దానికి గీ అనేది అప్లై చేసుకుని ఆ స్వీట్ మిశ్రమాన్ని అంతా ఆ ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. చేయి పెట్టొద్దండి, కాలుతూ ఉంటుంది. ఒక గెరిటతో దాన్ని అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఆరనివ్వండి. అలా ఆరిన తర్వాత పీసెస్ పీసెస్గా కట్ చేసుకుంటే బయట స్వీట్ షాపుల్లో దొరికే కలాకండ్ స్వీట్ రెసిపీ రెడీ. Thank.